tajmahal నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీల పేర్ల ప్రస్తావన లేకపోవడం మీద శ్రీశ్రీ చాలా బాధపడితే అది తెలుగు కవితలో తాజ్మహల్ను మించి నిలిచి వెలిగే కవిత అయ్యింది. మొగలాయి రాజు తెలి కన్నుల రాల్చిన బాష్పధారలే పొదలి ఘనీభవించినవి ముంతాజు మహాలు పోలికన్. షాజహాను కన్నీరు ఘనీభవిస్తే tajmahal అయ్యిందన్నాడు జాషువా. ఆగ్రాలో యమున ఒడ్డున ప్రత్యక్షంగా చూసిన tajmahal కంటే గుర్రం జాషువా పద్యకావ్యంలో నిర్మించిన tajmahal అద్భుతంగా ఉంటుంది. కావ్యమంతా అమృత రసధార. మన సందర్భానికి తగిన భాగం మాత్రమే తీసుకుందాం. పదిహేను వందల తొంభై రెండులో పుట్టి పదహారు వందల అరవై ఆరులో చనిపోయిన మొఘల్ చక్రవర్తి షాజహాన్కు భార్య ముంతాజ్ అంటే అమిత ప్రేమ. ఆమె పద్నాలుగో బిడ్డను కంటూ ముప్పై గంటల ప్రసవ వేదనతో కన్నుమూస్తుంది పదహారు వందల ముప్పై ఒకటిలో. ఆమె అకాల మరణాన్ని షాజహాన్ తట్టుకోలేకపోతాడు. ప్రపంచంలో ఇప్పటి వరకు భార్య పేరుతో ఎవరూ నిర్మించని స్మృతి మందిరాన్ని నిర్మించి ముంతాజ్ పేరు శాశ్వతంగా గుర్తుండేలా చేయాలనుకుంటాడు. అప్పటికి ప్రపంచంలో పేరున్న భవన నిర్మాణ నిపుణుడు ఉస్తాద్ అహ్మద్ లాహోరీకి ఆ బాధ్యతను అప్పగించాడు. పదహారు వందల ముప్పై ఒకటిలో ప్రారంభమైన tajmahal పనులు పదహారు వందల నలభై ఎనిమిదిలో ఒక రూపానికొచ్చాయి. పదహారు వందల యాభై మూడుకు షాజహాన్ కలగన్నట్లు పూర్తయ్యింది. పదహారు వందల యాభై ఎనిమిదిలో షాజహాన్ను కొడుకు ఔరంగజేబ్ బంధించి ఆగ్రా కోటలో చెరసాలలో ఉంచి రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడు. చెరసాల కిటికీలో నుండి రాత్రి పగలు తాజ్మహల్ను చూసుకుంటూ పదహారు వందల అరవై ఆరులో షాజహాన్ కన్నుమూశాడు. అదే తాజ్మహల్లో తల్లి ముంతాజ్ సమాధి పక్కనే తండ్రి షాజహాన్ శవాన్ని పూడ్చి సమాధి కట్టించాడు ఔరంగజేబ్. ఆ రోజుల్లో tajmahal నిర్మాణానికైన ఖర్చు యాభై లక్షల రూపాయలు. ఇప్పటి విలువతో పోలిస్తే అది దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు. అలాంటి tajmahal నిర్మాణం ఎలా జరిగిందో జాషువా కళ్లతో చూస్తే గ్రీకు శిల్పులు మొదలు ప్రపంచంలో పేరున్న నిపుణులను పిలిపించాడు షాజహాన్. భవన ప్రణాళిక మీదే చాలా చర్చ జరిగింది. అద్దాల కంటే తళతళలాడే రాళ్లతో నిర్మాణం జరగాలన్నాడు. ప్రకృతికి ప్రతిబింబంగా రాళ్లల్లో లతలు తీగసాగేలా, పూలు రేకులు విచ్చి పలుకరించేలా, గులాబీల మృదుత్వం హొయలు పోయేలా, గోడల్లో రంగులు నాట్యం చేసేలా శిల్పులు తాజ్మహల్ను తీర్చిదిద్దారు. చేయి తిరిగిన కవి కలంలో శబ్దంలా శిల్పి ఉలిలో దిద్దుకున్న tajmahal అందం మాట్లాడుతుంది. తాకితే కందిపోయే లావణ్యంతో రాళ్ల సౌకుమార్యం రాగాలు పాడింది. tajmahal అణువణువునా ముంతాజ్ను చూసుకుంటూ పొంగిపోయాడు షాజహాన్. చివరకు ముంతాజ్ చెంత శాశ్వత నిద్రలోకి జారుకున్నాడు. రాణి విడిచిపోయే రాజునొంటరి చేసి, రాజు విడిచిపోయే రాజ్యరమను, రాజ్యరమయు విడిచె రాజుల పెక్కండ్ర తాజి విడువలేదు రాజసంబు.
tajmahal నిర్మాణంలో తెలుగు శిల్పులు కూడా పనిచేశారని కొందరంటారు. కానీ స్పష్టమైన ఆధారాలు లేవు. తాజాగా tajmahal నిర్మాణంలో మన తెలంగాణ దేవరకొండ, మహబూబ్ నగర్ ప్రాంతాల పారదర్శకమైన స్ఫటికరాతిని వాడినట్లు రుజువయ్యింది. మ్యూరల్ వర్క్ లాగా పైకి పొడుచుకుని వచ్చినట్లు రాతిలో చిత్రాలు చెక్కడం కొంత సులభం. పాలరాతిని అచ్చంగా అలాగే వాడకుండా అందులో డిజైన్లు చెక్కడం tajmahal నిర్మాణంలో ప్రత్యేకత. టర్కీ ఇస్తాంబుల్ బ్లూ మాస్క్ లాంటి చోట్ల అప్పటికే ఈ ఇస్లామిక్ నిర్మాణ శైలి బాగా పేరు పొందింది. డిజైన్ ప్రకారం తెల్ల పాలరాతిని తొలగించాలి లేదా తొలచాలి. తొలిచిన మేర రంగురంగుల రాళ్లను చెక్కి అందులో కూర్చాలి. చేత్తో తాకితే ఎత్తుపల్లాలు లేకుండా బల్లపరుపుల ఒకే రాయిలాగా గోడ మీద గీసిన రంగుల చిత్రంలా ఉండాలి. బట్ట మీద డిజైన్ చేత్తో నేయడమే కష్టమనుకుంటే ఇది అంతకంటే కష్టమైన విద్య. మిల్లీమీటర్ తేడా ఉన్నా రంగురాయి తెల్లరాతిలో ఒదగదు. ఆకుపచ్చ, పసుపు, నీలం, ఎరుపు ఇలా ఒక్కో రంగుకు ఒక్కో రాతిని ఒక్కో ప్రాంతం నుండి ఎంపిక చేసి తెప్పించారు. కొన్ని లోహాలను కూడా వాడారు. సూర్యోదయ సూర్యాస్తమయాల్లో, వెన్నెల రాత్రుల్లో ఏ రాయి ఎలా కనిపిస్తుందో, సూర్య చంద్ర కాంతులకు ఏ రాయి ఎలా కాంతిని వెదజల్లుతుందో లెక్కగట్టి ఆ ప్రకారమే ఎంపిక చేసిన రాతిని వాడారు. అందులో ఒకానొక పారదర్శకంగా ఉండే స్ఫటిక రాయి తెలంగాణ దేవరకొండ, మహబూబ్ నగర్ నుండి తెప్పించినవని నిపుణులు ఇన్నాళ్లకు తేల్చారు. సులభంగా అర్థం కావడానికి గాజులా ఉన్న రాయి అని అనుకోవచ్చు. ఇలాంటి పారదర్శకంగా ఉన్న రాతి మీద ముదురు రంగులు స్పష్టంగా కనిపిస్తాయి కాబట్టి తాజ్మహల్లో గోడలకు ఎక్కువగా వాడారని నిపుణుల విశ్లేషణ. ఈసారి tajmahal చూడ్డానికి వెళ్ళినప్పుడు గోడలను తాకి చూడండి. దేవరకొండ గాజు రాతి రాగాలో, మహబూబ్ నగర్ మట్టి పాటలో వినిపించకపోవు. జాషువా మాటలను కొనసాగిస్తూ, తాజి విడువలేదు దేవరకొండ రాజసంబు, తాజి విడువబోదు తెలంగాణ మట్టి బంధంబు అని అనుకోవచ్చు.